కాశీబుగ్గ ఘటనలో ప్రభుత్వ తీరు సరికాదు అంటున్నారు చెల్లుబోయిన. ప్రైవేటు గుడిలో తొక్కిసలాట అంటూ మాట్లాడుతున్నారు. ఉచిత పంటల బీమా ఎత్తేశారు అని ఆరోపణలు చేస్తున్నారు చెల్లుబోయిన వేణు. ఈ రెండు ఘటనల నుంచి డైవర్షన్ కోసమే జోగి రమేష్ని అరెస్ట్ చేశారు అంటున్నారు చెల్లుబోయిన వేణు.
జోగి రమేష్కి ఏ సంబంధం లేదు, అతను చెప్తున్నాడు, ప్రమాణం చేశారు, నువ్వు నమ్మవు. ఆ జనార్దన్ రావు ముందు రోజు చెప్పాడా? లేదు, తర్వాత చెప్పించారు. చెప్పించినటువంటిది స్పష్టంగా తెలిసింది కదా. ఇక్కడ ఒక్కటే మీకు ఒకటే ఉంది, ఏదో భయాన్ని సృష్టించి ప్రతిపక్షం గొంతు నొక్కాలని. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో భయం అనేది లేకుండా, ప్రజల కోసం పనిచేయటంలో కష్టం అనేది తెలియకుండా, నష్టం అనేది వచ్చినా బాధ వచ్చినా కానీ ప్రజల కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది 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 అనేటువంటి ఒక నమ్మకాన్ని ప్రజలకు ఇస్తాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ డైవర్షన్ పాలిటిక్స్ గురించి మళ్ళా సీరియల్స్ తీయాలి. ఏ రోజు ఏ నాటకాన్ని ఎందుకు ప్రదర్శించారు? ప్రతి నెల మొదటి నెల నాటకం ఏమిటి, రెండో నెల నాటకం ఏంటి, 16 నెలలు 16 నాటకాలకి మీరు ఏ విధంగా డయాసులు వేశారు, పాత్రలు ఎవరు, ఆ పాత్రల్లో వాళ్ళ రసజ్ఞత ఎంత, రసజ్ఞత లేని సినిమాలు పాఠకులు చూడరని మీకు తెలియదు.